Shadnagar నియోజకవర్గంలోని మున్సిపాలిటీకి ఫరక్నార్ మండలం, చౌదర్గూడెం, కొందూరు మండలానికి సంబంధించిన దాదాపు టౌన్ మున్సిపాలిటీ అందరు కలిసి ఒక 65 మందికి ఏదైతే అత్యవసరంగా వారికి వైద్యం ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకున్న వారికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు దాదాపుగా ఒక 30-35 లక్షల ఎలా చెక్కులు మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం పేదోళ్లకు ఇలా ఆరోగ్యశ్రీతో పాటు అక్కడక్కడ అత్యవసరం ఉన్నప్పుడు ఈ చికిత్స చేయించుకున్న బిల్లులకు చెక్ రూపేణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ఉదారత స్వభావంతో ఈ యొక్క చెక్కుల పంపిణీ, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ నిరంతరం కొనసాగుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా నియోజకవర్గానికి దాదాపు వేలాది మందికి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇది పేద ప్రజలకు అండగా ఉండే ప్రభుత్వం కాబట్టి ఇటువంటి కార్యక్రమం మేము నిరంతరం కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఇంకా ఎవరైనా అటువంటి అత్యవసరంగా ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సీఎంఆర్ఎఫ్ అప్లై చేసుకోండి. తప్పకుండా మంజూరు చేయించి ఈ యొక్క కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రజలు.